వందేమాతరం, వందేమాతరం, వందేమాతర గీతం వరస మారుతున్నది, వందేమాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. వందేమాతరం, వందేమాతరం.
గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రె చాటు మందకి నీ జ్ఞాన బోధ దేనికి? ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది చిచ్చుల మార్గం? రామబాణమాపిందా రావణ కాష్టం, కృష్ణగీత ఆపిందా నిత్య కురుక్షేత్రం? నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని. మారదు కాలం, మారదు లోకం.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు. మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇనపరెక్కలడేగ విసిరిన పంజాకు కోడి పిల్లై జిక్కి కొట్టుకుంటున్నాడు, కోడి పిల్లై జిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వర్గానికెక్కలేక తుదకు అస్థి పంజరమయ్యి అగుపించనున్నాడు, అస్థి పంజరమయ్యి అగుపించనున్నాడు. కదిల విశ్వము తన కనుసన్నలో నడువ, కదిల విశ్వము తన కనుసన్నలో నడువ, కనుబొమ్మలెగరేసి కాలగమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది. వందేమాతరం, వందేమాతరం, వందేమాతర గీతం వరస మారుతున్నది, వందేమాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది, తరం మారుతున్నది ఆ స్వరం మారుతున్నది.